ఆలోచన చేసుకున్న రోజు అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తున్నటువంటి విషయాన్ని కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నా. ఈ రోజు ఏదో నాకు తెలిసిన అమ్మాయి మీ అందరూ కూడా చెప్తున్నా, అబ్బాయి మీ అందరూ కూడా చెప్తున్నా, ఏదో ఆషామాషి గిరిజన దినోత్సవం వచ్చింది, మాకు టోపీ పెట్టిండు సార్, పునవేలు వచ్చిండు, సపోర్ట్ కొట్టిపోయినాడు, దయచేసి నన్ను క్షమించాలి. ఈ రోజు మీ యొక్క లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుంటేనే నిజమైనటువంటి గిరిజన దినోత్సవానికి నిజమైనటువంటి రూపకర్తలు మీరు కావాలనేటువంటి కార్యక్రమం అనేటువంటి విషయాన్ని కూడా మిమ్మల్ని అందరూ కూడా సహృదయం కోరుతున్నటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే ఇటువంటి మాట్లాడే అవకాశం వస్తుంది. మా జైపాల్ నాయక్ నిజంగా చెప్తున్నా కదా, ఆనాడు తాండాలు గ్రామ పంచాయతీ చేయాలని గ్రామంలో పోయినప్పుడు అందరు నవ్వి జైపాల్ నాయక్ చూసి, మా పూల్సింగ్ చూసి, రాజేంద్ర నాయక్ చూసి, మా రాజేంద్ర గారికి స్వాగతం సుస్వాగతం అందరు చూసి నవ్విండు. కానీ ముక్కోమని ధైర్యంతో సంగారెడ్డి నుంచి జహీరాబాద్ వరకు పాదయాత్ర చేసి లాస్ట్కు విజయం సాధించినటువంటి సత్తా కూడా మన సంగారెడ్డికి ఉందనేటువంటి దానికి, ఆ బిడ్డలకు ఉందనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరిలో కూడా అద్భుతమైన చైతన్యం ఉన్నది. ఆ చైతన్యాన్ని ఎట్ట వెలికి తీయాలనేటువంటి దాని మీద ఆలోచన చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే గిరిజన అయితే బిడ్డ. గిరిజన కావాలంటే అంత ఆషామాషి కాదు. నువ్వు 1000 దేవుళ్ళకు మొక్కు, 1,00,000 దేవుళ్ళకు మొక్కు, కోటి దేవుళ్ళకు మొక్కు, నాయన ఎన్ని జన్మల పుణ్యం ఉంటేనే ఇటువంటి గిరిజన ముద్దు బిడ్డలు అయితే కనుక మన యొక్క జన్మ సార్థకత కావాలంటే నీ లోపల ఉన్నటువంటి సత్తా, దమ్ము, ధైర్యాన్ని సమాజానికి ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయనే విషయాన్ని కూడా మరొకసారి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ, ఉద్యోగంతో హోల్ వాడు ఇంకా గట్టిగా పడాలి. అమ్మాయిలు అసలు అంటారు.
మేమంతా కూడా మా ఐదుగురు సభ్యులు ఉంటారు మాకు, మా రాంబాబు నాయక్తో సహా మా లీలాదేవి కూడా మెంబర్ ఉన్నది మన ఆదిలాబాద్ నుంచి. ఇంకా ముగ్గురు ఐదుగురు మెంబర్లు ఉన్నాం మేము. ఏ సమస్య తెలంగాణ ఏమిలో పడ్డా 10 క్షణం స్పందించుకుంటూ మేము ముందుకు పోతా ఉన్నాం. మరి మీ అందరి ఆశీస్సులు కావాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈరోజు మా గిరిజన దినోత్సవం సందర్భంగా మీ అందరికి కూడా మన సేవాలాలు ఏ విధంగా అయితే మనం అందరినీ ఆరాధ్య ఆరాధించుకుంటామో, నేను మీ అందరినీ కలిసేటువంటి అదృష్ట భాగ్యం కలిగినందుకు నేను చాలా సంతోషపడతా ఉన్నా. మరి మొన్న కూడా సూర్యాపేటలో ఒక అమ్మాయి మోడల్ స్కూల్లో ఆత్మహత్య చేసుకుంటే మేము పోయి అక్కడ ఆత్మస్థైర్యం ధైర్యాన్ని నింపడం జరిగింది. మీరు చూసిన పేపర్లలో మీడియా ద్వారా. తర్వాత మరి మొన్ననే మరి శ్రీరాములు శ్రీనివాస్ ఎస్ఐ గారు ఆత్మహత్య చేసుకుంటే అక్కడికి పోయి కూడా మరి ప్రభుత్వ ఉద్యోగం వాళ్ళ భార్యకి ఇవ్వాలని, ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి కూడా మేము మాట్లాడడం జరిగింది, మీరు చూసారు. తర్వాత ఈశ్వరమ్మ మరి ఒక ఆదివాసీ బిడ్డ, మరి ఆమెకు కొట్టి చాలా అన్యాయం జరిగింది. ఆమెకు చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటే అక్కడ పోయి పరామర్శించి ఆమెకు ఇల్లు నేనే స్వయం కొబ్బరికాయ కొట్టి ప్రభుత్వ ఇందిరమ్మ ఇల్లు కూడా అక్కడ శాంక్షన్ చేయించి కొబ్బరికాయ కొట్టి పని స్టార్ట్ చేయించి వచ్చినాం, మీరు చూసినాం. మరి మొన్ననే షాద్నగర్లో ఒక దళిత మహిళపై అఘాయిత్యం జరిగితే మరి థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే మరి మేమంతా అక్కడ పోయి ఆ సిఐ రామరెడ్డిని 24 గంటల సస్పెండ్ చేయాలని చెప్పి మా కమిషన్ మెంబర్లము, అట్నే మన ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ మన ప్రీతం గారు ఆయన కూడా మాతో నచ్చి 24 గంటలు సస్పెండ్ చేయకపోతే బాగుండదని చెప్పి అక్కడికి వెళ్ళి జిల్లా మంత్రితో మాట్లాడినాం. మన వేం నరేందర్ రెడ్డి ప్రభుత్వ సలహాదారుతో మాట్లాడినాం. మన ముఖ్యమంత్రి అమెరికా ఎస్టీలకు, మన బంజారాలకు అందరికీ ఆదివాసులు ఎవరైనా సరే అరికాలు ముళ్ళు నాటితే ఒంటి గంట రాత్రి కూడా ఆ ముళ్ళు మా పళ్ళతో తీస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మీకు అందరికీ కూడా నేను ఒకటే కోరుతా ఉన్నా, ఏ సమస్య పడ్డా మాకు చెప్పండి. మరి అన్నగారు చెప్పిండ్రు, మరి మన అన్న మన మంజు నాయక్ గారు మరి రూరల్ రిజర్వేషన్ గురించి మాట్లాడిండ్రు. అది కూడా మేము మాట్లాడి అది ఏంది మరి ఏమున్నదో తెలుసుకొని తప్పకుండా నేను నోట్ చేసుకున్నా అన్నగారు చెప్పింది. మరి అక్కడ ఇంతకుముందు సార్ కూడా మాట్లాడి మేడం మా సూర్యలక్క చాలా సలహాలు ఇచ్చింది. ఆమె కూడా మంత్రిగా పనిచేసింది, సాంఘిక సంక్షేమ మంత్రిగా, మరి కమర్షియల్ ట్యాక్స్ మంత్రిగా పనిచేసింది కనుక ఆమెకు అపారమైన అనుభవం ఉన్నది. అటువంటి పెద్దలు మన జిల్లాలో రాములు నాయక్ గారు ఉన్నారు, మరి పుష్పవేలక్క ఉన్నది, మన సీతక్క మినిస్టర్ ఉన్నది, మరి గౌరవ ముఖ్యమంత్రి కూడా మంచి ట్రావెల్ మెయింటైన్ చేస్తూ ఉన్నాం. తప్పకుండా అన్ని సమస్యల మీద మన ఎస్సీ ఎస్టీ సమస్యల మీద మనమని మనం పోరాటం చేసి మీకు అందరికి న్యాయం జరిగే విధంగా.